గల్ల సత్యం రెడ్డి, ప్రేమగల్ల తల్లి, తల్లి గల్ల లచ్చవ్వ, తండ్రి గల్ల సత్యం రెడ్డి. ఓ కొడుక జలంధర రెడ్డి, ఎక్కడ పోతివి కొడుకో, ఏ పల్లె కోతివిర కొడుకో, కన్నొల్ల ముంగట కొడక కడుపుల పుట్టినొల్లు పోతారా, కన్నొల్లకు కాట్ల కోయేదాకా దుఃఖం తప్పదంటారురా. నా కొడక జలంధర రెడ్డి, ఒక్కగాన ఒక్క కొడుకురా కొడుకో, షెట్టెత్తు కొడుకు చేయి జారిపోతివా కొడుకో. ఓ కొడుక జలంధర రెడ్డి, నీ కొడుకు శ్రీహిత్ రెడ్డి ఎడుతున్నాడురా, నీ భార్య మల్లీశ్వరి ఎడుతుంది కొడుకో, నీ అక్క జలజ, నీ అక్క గంగ భవాని, నీ అక్క రమ్య ఏడుతున్నదిరా, మల్లెన్నడత్తవురా జలంధరు. మాట్లాడిపోతావార కొడుకో జలంధరు. అయ్యో ఎవలాల ఎవలాల ఓ ఎవలాల నా ఎవలాల, గా తల్లి గల్ల లచ్చవ్వ ఓ ఎవలాలో నా ఎవలాల,
తల్లిగల్ల లచ్చవ్వ ఓయవలాల నాయవలాల,
నా తండ్రి గల్ల సత్యం రెడ్డి ఓ ఎవలాలో నా ఎవలాల,
తండ్రిగల్ల సత్యమరెడ్డి ఓయవలాల నాయవలాల,
ఇక కొడుకు పేరు చెప్పినార ఓ ఎవలాలో నా ఎవలాల,
కొడుకు పేరు చెప్పినారు ఓయవలాల నాయవలాల,
గా భార్య మల్లీశ్వరి ఓ ఎవలాలో నా ఎవలాల,
భార్య మల్లేశ్వరి ఓయవలాలో నాయవలాలో,
ఆ భర్త నాది చేసినాద ఓ ఎవలాలో నా ఎవలాల,
భర్తనాది చేసినారు ఓయవలాల నాయవలాల,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి కొడక జలంధరు,
ఎక్కడెళ్ళి పోతివిరే కొడుక జలందరూ,
నువ్వు మల్లెన్నడత్త ఊర కొడక జలంధరు,
మల్లెన్నాడు అత్తవురా కొడక జలందరూ.
ఓ కొడక జలంధరు, ఏ పల్లె కోతివిర కొడుకో, మల్లెన్నడత్తవుర నాయనా, మేము మంచాల పడ్డనాడు కొడుకో, నీ చేత గంజి వస్తామనుకున్నాము, నీ చేత బుక్కడి బువ్వ మేము తింటామనుకున్నామురా, నీ చేత అన్నము మాకు బాగి లేదు కొడుకో, మేము చచ్చినాడుకు తలకు తల కొర్రాయి పెడదామంటే ఇక మా కళ్ళ ముంగటారా నా కొడుకో,
అయ్యో మా కళ్ళ ముందటారా నా కొడుక,
కొడక మా కళ్ళ ముంగటారా నా కొడుకా,
అయ్యో మా కళ్ళ ముందటారా నా కొడుక,
ఇక నిన్ను దాసుకున్నవారా జలంధరు,
నిన్ను దాచుకున్నవారా జలందరూ,
నువ్వు ఆరు నెలలు వండలేదు నా కొడుకో,
నువ్వు ఆరు నెలలు వండలేదు నా కొడుక,
నువ్వు మూడు నెలలు వండలేదు నా కొడుకా,
నువ్వు మూడు నెలలు వండలేదు నా కొడుక,
అనుకోకుండా ఎట్లా పోతివిరా కొడుకు? నా భర్తరావు జలందారు జలందరు,
నా భర్తరావు జలందారు జలందరు,
మన ఈడేమో పోయినాది జలందరు.
నీ ఈడేమో పోయినాది జలందరు.
ఈడు కాని ఈడుల జోడు కాని జోడుల జోడు వాసిపోతివా జలందరు. ఓ నాదా, మన మనసులు కలిసి ప్రేమించి పెళ్లి చేసుకున్నవే ఓ జలందరు. ఈడంట వాసి జోడంట వాసి నన్ను ఎవరి చేతులు పెట్టిపోతున్నవే. మన కొడుకు చిన్నోడు శ్రీహిత్ రెడ్డి మందందరూ నాన్న నాన్న అని పిలుచుకుంటే మాకు నాన్న లేడు, మాకు నాన్న లేడా అని మన కొడుకు ఎడితే నేను ఎవ్వలా మొగము జలందరు,
నేను ఎవరా ముఖము జలందరు,
నేను ఎవరిని చూపమాలే జలందరు.
ఎవరిని చూపవాలే జలందరు.
మన కొడుకు చిన్నోడు కొడుకు ఏడుతున్నడే నాదు. నాద నవ్వటోళ్ళ ముంగటానే జలందరు,
నమ్మటల్ల ముందటానే జలందరు.
నవ్వటోళ్ళ ముంగట జారి పడ్డట్టు నీ మీద ప్రేమ మనము లగ్గం వేసుకున్నాము. మున్నాళ్ళ ముచ్చట మన బతికైపాయనా. నా ఈడు వాసి నా తోడు వాసిపోతివి, మళ్ళెన్నడత్తము మాట్లాడిపోతావా? నీ మీది ప్రేమ నాకు తీరలేదు, నా మీది భవ నీకు తీరపాయన జలందరు.
ఆ
ఇక ఇద్దరు అక్కలైన అక్కలు
ఇద్దరు అక్కలైన అక్కలు
నా తమ్ముడార జలందారు జలందరు,
తమ్ముడా జలందారు జలందరు.
నా తమ్ముడా జలందరు, నీ అక్క జలజమ్మ నచ్చిన, నీ అక్క గంగ భవాని, నీ అక్క రమ్యను నేను నచ్చిన. తమ్మి అచ్చేడి పండుగుల్లా నా తమ్ముడు,
వచ్చేటి పండుగల్లా నా తమ్ముడా,
తమ్మి అచ్చేడి పండుగుల్లా నా తమ్ముడా,
అయ్యో వచ్చేటి పండుగల్లా నా తమ్ముడా,
ఇక రాగిత పున్నమ్ము నాడు నా తమ్ముడా,
రాగిల పొన్నమ్మునాడు నా తమ్ముడా,
ఇక రాగిడి తీసుకొచ్చి నా తమ్ముడా,
అయ్యో రాగిని తీసుకొచ్చి నా తమ్ముడా,
నువ్వు ఎవలాగు కడదుమూరా నా తమ్ముడా.
ఎవలకు పెడదురా నా తమ్ముడా.
తమ్మి నీ ఫోటో చూసుకుంటా నీ ఫోటోకు కట్టు అన్నవార తమ్మి. అయ్యో పోతున్న పోతున్న కాదు అక్కలాలా,
పోతున్న పోతున్న అక్కలారా,
అయ్యో ఇక నేను పోత ఉన్నా బావలాలా.
ఇక నేను పోత ఉన్నా బావలారా.
నా బావ ఎల్లరెడ్డి, నా బావ గంగరెడ్డి, నా బావ భూపతి రెడ్డి, ఇక నేను పోతున్ననే బావలాలా.
ఆ
అయ్య అయ్య పోత ఉన్నా
ఒక్క నిమిషం.
పోత ఉన్నా
అత్త సత్తవ్వా మామారాజు రెడ్డి వెళ్ళిపోతా ఉన్నా, దాటిపోతా ఉన్నా.
అక్క మామరెడ్డి వెళ్ళిపోతాయున్నా, నేను దాటిపోతాయున్నా.
మేనత్త సత్తవ్వ, మామ రాజురెడ్డి, నేనున్న నాటి కూడా నా ఇంటికి వచ్చి పోరి, నా కొడుకును చూసి పోరి సత్తవ్వ.
ఆ
నా బామ్మర్ది స్వామి, బామ్మర్ది నరసింహ, సంపతు మని చెరవు, నేను వెళ్ళిపోతున్న బామ్మర్దులాలా.
ఆ
నా కోడల్లాల, కోడళ్ళ సుదీక్ష, కోడల అద్విత, కోడల సంజిక్తత, కోడల ఆకృతి, నేను వెళ్ళిపోతున్న కోడళ్ళు.
ఆ
నా మరదలా భార్గవి, నా బాగి తీరింది మరదలా.
ఆ
నేను పోతున్న పోతున్న కాదు మల్లీశ్వరి,
పోతున్న పోతున్న కాదు మల్లేశ్వరి,
ఇక నా మీది బరువు తీసి మల్లీశ్వరి,
నా మీద బరువు చేసి మల్లేశ్వరి,
నీ చేతుల్లో పెట్టి కాదు మల్లీశ్వరి.
చేతుల్లో పెట్టి కాదు మల్లేశ్వరి,
అయ్యో ఇక నేను వాత ఉన్నా మల్లీశ్వరి,
ఇక నేను పోత ఉన్నా మల్లేశ్వరి.
మన కొడుకు శ్రీహిత్ రెడ్డి బయలవే మల్లీశ్వరి.
అయ్యో పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకు,
మల్ల తిరిగి మల్ల రాను నా కొడుకో,
మళ్ళీ మళ్ళా రాను నా కొడుకు.
నా కొడుకా నువ్వు చిన్న పిల్లగాని ఉన్నవురా కొడుకా, అయ్యలేని పిల్లగాన్ని ఎత్తి ఆగంబు వేసిపోతున్న శ్రీహిత్ రెడ్డి.
ఆ
ఏడిగా జలంధారు మాయవలాలో నాయవలాలా,
ఏడియో తెలంగాణ ఎవలాలా నా ఎవలాలా,
ఇక ఏడగన రావురా మాయవలాలో నాయవలాలా,
ఎడగనా రాడురా ఓ ఎవలాలో నా ఎవలాలా,
పూడు ఇది వలయంలో మాయవలాలో నాయవలాలా,
ఊరియ బలగంలో ఓ ఎవలాలో నా ఎవలాలో,
ఇక కాట కలిసి పోయనా మాయవలాలో నాయవలాలా.
కడగలిసి పాయనా ఓ ఎవలాలో నా ఎవలాలో.
కాని కాని నాయన చనిపోయిన పూడూరు జలంధర్ రెడ్డికి స్వర్గమే ముట్టని మనున్న తండ్రి గల్ల సత్యం రెడ్డి, తల్లి గల్ల లచ్చమ్మ, భార్య మల్లీశ్వరి, కొడుకల్ల శ్రీహిత్ రెడ్డికి, ఆత్మగల్ల అక్కలకు బావలకు మేనత్తకు మేనమామకు కోడళ్లకు మరదళ్ళకైనా కంచంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని జలంధరు రెడ్డి.
ఆ ఆ ఆ ఆ.